జై శ్రీరామ్ నినాదాలతో రుద్రవరం గ్రామం మారుమోగింది. శ్రీరామనవమిని పురస్కరించుకుని వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో బుధవారం శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణ స్వామి దంపతుల ఆధ్వర్యంలో వైభవోపేతంగా నిర్వహించారు. శ్రీ సీతారామస్వామి ఆంజనేయ స్వామి ఉత్సవ మూర్తిని అలంకరించి కళ్యాణ మండపంలో ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా రుద్రవరం గ్రామ ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణ స్వామి దంపతులు కన్యదాతలుగా వ్యవహరించి శ్రీరామ కళ్యాణ తంతును ఘనంగా జరిపించారు. గ్రామంలోని మహిళలు, యువతి యువకులు, గ్రామ ప్రజాప్రతినిధులు తరలివచ్చి శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించి పునీతులయ్యారు. అనంతరం గాలిపల్లి స్వామి మాట్లాడుతూ సకాలంలో వర్షాలు కురిసి పంటలు సమృద్ధిగా పండాలని, అలాగే గ్రామ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. ముంపు గ్రామాల ప్రజలకు మంచి రోజులు రావాలని, శ్రీరాముడి కృపతో ముంపు గ్రామాల నష్టపరిహారంతో పాటు ఉపాధి అవకాశాలు కూడా రావాలని స్వామివారిని వేడుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
విశేషణ విశిష్టాయాభ్యాం అస్య యజమానస్య యజమానస్య కుటుంబానాం అస్య యజమానస్య అస్య శ్రీః కౌండిన్యగోత్రోద్భవస్యాయాం శ్రీమాన్ ఇంటి పేరయ్యా చెప్పుకోండి, మీ భర్తల పేరు చెప్పుకోండి, మీ పేర్లు చెప్పుకోండి, మీ కూర్చున్న వాళ్ళందరూ అనుకోవాలి. అస్మాకం అందరూ అనాలి. కూర్చున్న వాళ్ళు కళ్యాణంకు వచ్చినాము అంటే ఫలం దక్కాలి అంటే కట్టిండ్రు, దండలు వేసిండ్రు, బట్టలు కట్టిండ్రు. బయట ఉన్న పశువు మాట్లాడుతుందా? మాట్లాడదు. గాల్లో ఎగిరి పక్షి మాట్లాడుతుందా? మాట్లాడదు. కేవలం మనకు మాత్రమే అదృష్టం ఇచ్చాడు ఆ రాముడు మాట్లాడేదాన్ని. ఏం మాట్లాడతాము అని మీరు చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసి వాళ్ళు చేస్తారు. మీరు ముందు చేయండి, తర్వాత ద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం శమోచినాన్యవేత్ పరితస్తేనాన్నయంతే యోస్మా శాంత ప్రచోదయాత్. కొన్ని కొన్ని అక్షింతలు వేస్తూ ఉండండి ఆ పోకల మీద. ఓం శోభనాంగాయ నమః, ఓం మణికుండలధరాయ నమః, ఓం తప్ప ఓం హరిప్రియాయ నమః, రాయ నమః. చక్కెర నైవేద్యం పెట్టండి బాగా గట్టి మీద. ఓం మానవం సేజాత వేదోదావం పరివారాయ శ్రీమతే విశ్వసేన దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ మహనీరాజ. ఎలా గోవిందా? రెండు చేతులు పై. పోయినసారి చెప్పాను కదా, గోవింద అంటే మన చేతి రేఖలు మారిపోతా. వివాహ కర్మాంగత్వేన యథాశక్తి వాసుదేవ పుణ్యావాచ కర్మాం కరిష్యే. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు శిరస్య అభిమంత్రః. ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణా స్వస్తి. ఓం స్వస్తి న ఇంద్రవృద్ధశ్రవః స్వస్తి న పూషా విశ్వవేదః స్వస్తి నాక్షో అరిష్టనేమి స్వస్తి నో బ్రువాతో కర్మణా స్వస్తి కర్మణా స్వస్తి. హవ్యే సోమసగ్రహ మిత్రదేవం మిత్రదేయన్నో అస్తు కర్మ బుద్ధ్యతాం కర్మ.
రుద్రవరం గ్రామంలో సీతారాముల కళ్యాణం ఊరంతా సంబరం చేసుకొని సంతోషంగా చేసుకున్నాం.
ఈరోజు రుద్రవరం గ్రామంలో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో సీతారాముల కళ్యాణం చేసినటువంటి ఎంపీటీసీ దంపతులు మరియు గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఇటు కార్యక్రమాన్ని అందరి కృషితో బ్రహ్మాండంగా సీతారాముల కళ్యాణం జరిగినందుకు గ్రామ ప్రజలకు అందరికీ కూడా సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
సీతారామాంజనేయ స్వామి గుడి కట్టిన అప్పటి నుంచి నేటి వరకు మరి ప్రతి ఏటా సీతారాముల కళ్యాణం రుద్రవరంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో ఈసారి ఎంపీటీసీ దంపతులతో పాటు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలతో యువకులు అందరూ పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఘనంగా శ్రీ సీతారాముల స్వామి కళ్యాణం రుద్రవరంలో వైభవంగా జరిగినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ అందరికీ ఏర్పాట్లు కూడా చాలా బాగా ఉన్నాయి ఈసారి. అలాగే భోజనాలు పెట్టడం జరిగినది. ఈ యొక్క భోజనాల కార్యక్రమంలో ఊరు మొత్తం దాదాపు అందరూ మరి వారి కళ్యాణం అనంతరం భోజనం చేసి పోతా ఉన్నారు. వారందరికీ ప్రత్యేకంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు రుద్రవరం గ్రామ ప్రజలందరికీ.
నేడు రుద్రవరం గ్రామంలో సీతారాముల కళ్యాణం బ్రహ్మాండంగా జరగడం నేను దానిలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ, అలాగే కులాలకి అతీతంగా ఈ గ్రామస్తులందరూ పాల్గొన్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ పెళ్లి, ఈ పేరంటం పెళ్లి పెద్దలుగా ఉన్న పెళ్లి కొడుకు పెద్ద కత్తి కనకయ్య గారు, పెళ్లి పిల్ల తరఫున ఊరు రామిరెడ్డి గారు, అలాగే కళ్యాణం చేసిన పెద్ద మనిషి ఎంపీటీసీ గాలిపల్లి స్వామి సువర్ణ గారు, అలాగే ఇతర నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా రుద్రారం గ్రామంలో ప్రతి ఏటా జరిగే కళ్యాణ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో బ్రహ్మాండంగా అంగరంగగా వైభవంగా గతంలో సర్పంచి పాలకవర్గం మరి ఊరు పెద్దలతోటి ఎలా జరిగిందో ఈసారి ఎంపీటీసీగా మేము మా ఆధ్వర్యంలో కూడా చాలా బ్రహ్మాండంగా ఊళ్ళో కూడా ప్రతి ఒక్కరిని పిలిచి మరి ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ మరి ఎందుకంటే ప్రతి ఒక్కరికి 1000 మందికి వంటలు కూడా చేయడం జరిగింది. అలాగే మా ఊర్లో ఎన్నడూ కూడా ప్రతి ఒక్కరు కూడా తలకు తోచిన సాయంగా చాలామంది సగం సపోర్ట్గా లేవడతారు కాబట్టి మరి ఇచ్చిన దాతలందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి మరి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సింగిల్ మెంట్ డైరెక్టర్లు, సింగిల్ మెంట్ చైర్మన్ సాబు, మరి వివిధ పార్టీ కార్యకర్తలు, మరి వివిధ పార్టీ అధ్యక్షులు, అలాగే మన టీఆర్ఎస్ పార్టీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, అలాగే బీసీసీఎల్ ఉపాధ్యక్షులు కత్తి కనకాల గారు, అలాగే ప్రతి ఒక్కరు పేరు పేరున కుల పెద్ద మనుషులు చాలామంది ప్రతి ఒక్కరు తనకు తోచిన సాయంగా దాహత్తలు చాలామంది విరాలుగా ఈ సీతారాముల కళ్యాణానికి దాతరిచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఇట్లాగే జరిగినందుకు ప్రతి ఒక్కరికి ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకు, మరి ఇంకా రాని వాళ్ళకు కూడా మా ఊళ్ళో ఎక్కడున్నా కూడా దాతలుగా వాళ్ళంతా తోటి సహాయంగా చేసి ఇక్కడ కళ్యాణం కూడా బ్రహ్మాండంగా ఇలా ప్రతి సంవత్సరం ఇంతింతలుగా అంచెలంచెలుగా బ్రహ్మాండంగా జరుగుతుంది కాబట్టి ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఎప్పుడు కానీ ఎలలేని విధంగా జరిగింది కాబట్టి చాలా సంతోషంగా మరి దాతలకు, మరి పెద్దలకు, ఇక్కడికి వచ్చిన వారికి, మరి పంతులకు, మీడియా మిత్రులకు, మరి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు మా తరఫున తెలుపుకుంటూ, అలాగే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అన్నదానంలో కార్యక్రమంలో పాల్గొని అన్నం భోంచేసి మరి ఇక్కడికి వెళ్ళి బ్రహ్మాండంగా పోయి వాళ్ళందరికీ ఆయురాకతోటి మంచిగా పాడి పంటలతోటి వర్షాలు మంచిగా బ్రహ్మాండంగా కురిసి మరి మాకు ముంపు గ్రామాల్లో కూడా ఆ రాముల వారు కూడా కృపతోటి ఆదిశీల ఆశీర్వాదాలతోటి రేవంత్ రెడ్డి గారు 5,04,000 రూపాయలు ప్రతి ఒక్కరికి నిర్వాసితులకు అలాగే 5,04,000 ఇచ్చుకుంటూ మరి అలాగే ఉపాధికి కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుని అందరినీ చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.